నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూలై 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్న పాకిస్తాన్లో ఒక సంఘటన జరిగింది. ఒక ఫ్యామిలీ మొత్తం వరదల చిక్కుకుపోయి ఆర్తనాదాలు చేసుకుంటూ అక్కడ నిలబడి ఉంటే ఇవతల ఒడ్డుకున్న వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉండే. పాపం వాళ్ళు అక్కడ నుంచి దగ్గరలో హెలికాప్టర్ ఉన్నా కూడా అక్కడ ఉన్న పాలకులు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయలేదు. చాలామంది మన దేశంలో ఉన్న దేశద్రోహులు ఆ దేశం గొప్ప విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒక కుటుంబం మొత్తం చిన్న పిల్లలు, తండ్రి కాపాడుతాడని బిడ్డ, తల్లి కాపాడుతుందని కొడుకు ఆడ నిలబడి పిచ్చోళ్ళ లెక్క చూసి వరద మొత్తంలో మొత్తం మంది కొట్టుకుపోయి చచ్చిపోయారు. ఇక్కడ మన దేశంలో ఎక్కడన్నా చిన్న వరద వస్తే మన దేశంలో ఉన్న రాజకీయ నాయకులు, అధికార యంత్రాంగం, చిన్న హోంగార్డ్ కాడ నుంచి ప్రకృతి విపత్తుల పనిచేసే ప్రతి ఒక్కరు ఎంత ఘోరంగా స్పందిస్తారు. నడి సంద్రంలో మునిగిపోయిన వాళ్ళని కూడా మనం తీసుకొచ్చి ఒడ్డు మీద చేస్తాం. మొన్న చైనాది ఒకటి షిప్ కూడా మన ఎక్కడ కూలింది, సముద్రంలో కూలింది. అదేదో దేశానికి పోయి కొన్ని వేల కోట్ల మాలుంది అందులో. ఆ సముద్రంలో పడ్డ షిప్ను కూడా మనోళ్ళు శత్రు దేశంలో అయినా కూడా పోయి అక్కడ ఉన్న వాళ్ళ సిబ్బందిని అందరినీ కాపాడారు. మన దేశం ఉన్నోళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో అర్థం కాదు. నిన్న ఇన్సిడెంట్ చూస్తే నిజంగా చెప్తున్నారు, శత్రు దేశం వల్ల అయితే నీ కుటుంబం పాపం చిన్న పిల్లలు, ఆడోళ్ళు ఒర్రుతూరు అక్కడికి వెళ్ళి దేవుడా అల్లా మమ్మల్ని కాపాడు కాపాడు అని. పాలకులు ఒక్కడు కూడా స్పందించలే, వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయలే. అలా స్టేడియంలో వర్షం పడితే ఐపీఎల్ మ్యాచ్ ఆడడానికి వర్షం నీళ్ళని ఆర్పడానికి హెలికాప్టర్ తోటి ఆ నీళ్ళని ఆపే ప్రయత్నం చేసిరు. కానీ అక్కడున్న ప్రజలను కాపాడడానికి హెలికాప్టర్ పంపించాలి. మన దేశంలో ఎక్కడన్నా వరద ప్రభావం జరిగి ఎక్కడన్నా ప్రజలు ఎంత పల్లెటూరు అన్నా కానీ అది ఏ జిల్లాలో కొన్ని లాస్ట్ టైం ఖమ్మం జిల్లాలో కూడా వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ పోయి బాధితులను కాపాడుకొని వచ్చింది. ఒక్కరు కూడా చనిపోలేరు. అది మన దేశ పరిస్థితి. పక్క దేశాన్ని ప్రేమించేటోళ్ళు ఇట్లాంటి చూడుర్రి, మీకు బుద్ధి వస్తుంది. ఎంత ఘోరం అది. ఎంతమంది దగ్గర దగ్గర నాకు తెలిసి 5 నుంచి 10 మంది ఉంటారు చిన్న పిల్లలు అందరూ ఒకరికొకరు ఒకరు వరద ప్రభావం పెరిగిన కొద్దీ ప్రాణాలు పోయినాయి అందరికి. రోడ్డు మీద ఉండి ఒడ్డుకున్న వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. కనీసం తాడేసి అంత దూరం ఏదైనా తాడేసే ప్రయత్నం కూడా చేయలేరు వాళ్ళు. కాపాడడానికి నీళ్ళలోకి దిగిన నాతుడు కూడా లేడు. సరే ఎక్కడో ఉండి ఏదైనా చెట్టుకు తాడు కట్టి ఆ మీదికెళ్ళో తాడు ఇడిచిన పాపం అందరు తాడు పట్టుకొనన్నా బతికే ప్రయత్నం ఉంటుండే కావచ్చు. ఆ పరిస్థితి కూడా చేయలేదు. పార్లమెంట్లో అక్కడున్న పార్లమెంట్లో ఒక మహిళ అడుగుతుంది, మహిళ ఎంపీ, 20 నిమిషాలలో అక్కడికి హెలికాప్టర్ పంపిస్తే వాళ్ళందరూ ఈరోజు బతికి బయటపడదురు, మీరు కనీసం వాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయకపోతుంది అని బాధపడుతుంది.
ఎంత ఘోరం! చిన్న చిన్న పిల్లలు పాపం, కుటుంబం కుటుంబం మొత్తం కొట్టుకపోగా రోడ్డు మీద నిలబడి చూసిరు తప్ప అధికార యంత్రాంగం మాత్రం స్పందించలే. మన దేశంలో మీరు అబ్జర్వ్ చేయరు, జమ్మూ కాశ్మీర్లో ఏమన్నా జరిగినా ఇమీడియట్లీ హెలికాప్టర్ వస్తుంది. కేదార్నాథ్లో, ఇది అమర్నాథ్ యాత్రలకు కానీ ఎక్కడ ఏం జరిగినా, కేరళలో ఎన్నో ప్రభావం, ఎంతోమంది మన ప్రభుత్వంలో పనిచేసే అధికారులు ఏ రేంజ్లో స్పందిస్తారు వరద టైంలో? ఎంత క్షణాలలో హెలికాప్టర్ ఆడికి పోతుంది, పోయి అక్కడ ఉన్న బాధితులను కాపాడే ప్రయత్నం చేస్తుంది. కానీ పాకిస్తాన్లో ఒక కుటుంబం మొత్తం కొట్టుకపోగా సినిమా చూసినట్టు చూసింది కానీ ఎవ్వడు పోలే. అదే మన దేశం మీద ఏదైనా చిన్నగా జరగగానే దావతులు చేసుకుంటారు మన దేశంలో ఉన్న నాకు దొంగ నా కొడుకులు. మొన్న విమానం కూలితే కదా బొమ్మలు పెట్టి చూడు, నవ్వే బొమ్మలు. ఇప్పుడు నేను ఇండియన్, నేను భారతీయుణ్ణి, నా మతం వేరే, వాళ్ళ మతం వేరే, అయినా నాకు బాధ అనిపిస్తుంది అమాయకులు చచ్చిపోయారు అని. వాళ్ళు ఏమైనా తీవ్రవాదులా చెప్పు? కుటుంబం పాపం పని చేసుకొని బతికే చిన్న చిన్న పిల్లలు కూడా ఆ వరద ప్రభావంలో కొట్టుకపోయారు. ఎంత దారుణం, ఎంత ఘోరం, అట్లుంటుంది. అందుకే మనం మన దేశ వ్యవస్థ, మన దేశంలో ఉన్న గవర్నమెంటు, ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయినా ఎట్లా మన కోసం పనిచేస్తుందో దాన్ని మైండ్లో పెట్టుకోవాలి. మనం ఇక్కడ అన్ని ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు పొందుతాం, అన్నీ తీసుకుంటాం, కానీ పక్క దేశాన్ని ప్రేమిస్తాం మనం. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం జరిగితే మనం ఇరాన్కు సపోర్ట్ చేస్తాం, ఇజ్రాయెల్కి వేయం. ఎందుకంటే ఇజ్రాయెల్ తీవ్రవాద దేశం కాదు కదా. అది కూడా ఇజ్రాయెల్ తీవ్రవాద దేశం అయితే దానికి కూడా మనం సపోర్ట్ చేద్దాం. నాలెడ్జ్ ఎప్పుడు వస్తుందో మీకు ఇక చూడుర్రి. అసలు వార్తలు ఇంకా చాలా చూడాల్సి ఉంటాయి ఆ దేశంలో. ఆడికి పోతే ఆ చరిత్ర తెలుస్తుంది. ఇక్కడ ఉండి దూరపు కొండలు నులుపు ఎవరికైనా కానీ బయట దేశాలన్నీ మంచిగా అనిపిస్తుంది. ఆడికి అయినాక దిగినాక అక్కడ అడుగు అడుగున అడుగు అడుగున ప్రాబ్లమే ఉంటుంది. ఆడికి దిగినాక తెలుస్తుంది. చిన్న పోరడు AK-47 పట్టుకొని తిరుగుతాడు, దాని బరువు ఎంత ఉంటుంది? బరువు ఉన్న బరువు కూడా పోరడు ఉండడు, AK-47 అంత బరువు వాడు అది పట్టుకొని తిరుగుతాడు. అవి అటువంటి దేశం అది. ప్రజల కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. ప్రజలందరూ చచ్చిపోగా ప్రభుత్వ యంత్రాంగం ఇంట్లో అంటే ఆ ప్రభుత్వం ఉండే లాభం? గంతమంది చచ్చిపోగా గంతమంది ఒక్కడు కూడా దాని మీద స్టేట్మెంట్ ఏ హీరో ఆఫ్రిడి గాడు ఆడ మొన్న యుద్ధంలో గెలిచిన పెద్ద ర్యాలీలు చేసిండు. ఇప్పుడు ఇంతమంది చచ్చిపోతే కనీసం ఆడు మాట్లాడు కూడా మాట్లాడలే వరద ప్రభావంలో. ఎంత ఘోరం, నాకే బాధ అనిపించింది. స్టేటస్ కూడా పెట్టుకున్నాను. అమాయక ప్రజలు, వాళ్ళకేం తెలుసు పాపం. ప్రభుత్వం వచ్చి మమ్మల్ని కాపాడుతుంది కావచ్చు అనుకుంటే ఎవ్వడు పోలే. మొత్తం మంది ఒకరికొకరు ఒకరికొకరు అందరు కొట్టుకుపోయి చచ్చిపోయారు. మన దేశంలో ఉన్న మేధావులకు ఇట్లాంటివి చూస్తే ఏమైనా కనువిప్పు అవుతుంది, మన దేశం ఎంత గొప్ప దేశం, మన కోసం ఎంత రిస్క్ అయినా తీసుకొని మనల్ని కాపాడుతుందని. పక్క దేశంలో ఎంతమంది చచ్చిపోయినా పట్టించుకోరు. ఇక మన దేశంలో ప్రేమించే మేధావులకు దండం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.